యిర్మీయా గ్రంథము 23:29వ వాక్యం చదువుకుందాం. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్త వంటిది కాదా? దేవుని మాట ద్వారా మనము పరిశుద్ధపరచబడుతున్నాం. దేవుని మాట ద్వారా పవిత్రపరచబడుతున్నాం. దేవుని మాట ద్వారా విశ్వాసములో బలపరచబడుతున్నాం. దేవుని మాట అగ్ని లాంటిది కనుక ఆ దేవుని మాట మనలోకి వస్తే మనలో ఉన్నటువంటి ఆ పాపం అనేటువంటి చెత్తను దేవుడు కాల్చివేయగలుగుతాడు. అందుకనే దేవుని మాట ఎవరి హృదయంలోకి వస్తుందో వారు పరిశుద్ధపరచబడుతున్నారు. దేవుడు మాట్లాడేవాడు, God who talks with us. దేవుడు మాట్లాడేవాడు. ఎలా మాట్లాడతాడు? వాక్యం ద్వారా మాట్లాడతాడు. దేవుడు ఎలా మాట్లాడతాడు? వాక్యం ద్వారా మాట్లాడతాడు. వాక్యముగా ఉన్న దేవుడు మనలోకి వచ్చినప్పుడు మనలో ఉండి మాట్లాడుతూ ఉండాలి. యేసయ్య వాక్యం మనలోకి వస్తే దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు, స్వస్థపరుస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, మనలో ఉన్న కృంగుదలను తొలగించగలుగుతాడు. దేవుని మాట ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని బలపరుస్తుంది. ప్రజలకు సమాధానము దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది. ఈరోజున నిరీక్ష లేని ప్రజలకు, నిరీక్షణ కోల్పోయిన ప్రజలకు, కృంగుదలగా ఉన్న ప్రజలు, సమాధానం లేని ప్రజలు, ఈ రోజున అటువంటి ప్రజల మధ్యలో దేవుని వాక్యాన్ని కనుక ప్రకటిస్తే ఆ ప్రజలు వాక్యమును స్వీకరించినప్పుడు వారి హృదయంలో సమాధానం తీసుకోగలుగుతారు. అందుకనే నా గొర్రెలు నా స్వరము వింటాయని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని మాటను గనక మనము వింటే దీవించబడుతున్నాం. చెవిలైతే దేవుని స్వరాన్ని వింటున్నామో దేవుడు మనల్ని దీవిస్తున్నాడు. ఆయన మాట మనలోకి రాగానే దేవుని కొరకు ప్రకాశిస్తాం. ఆయన మాట మనలోకి రాగానే మనం పరిశుద్ధంగా ఉండగలుగుతాం, భయభక్తులుగా ఉండగలుగుతాం, దేవునికి మహిమకరంగా బ్రతకగలుగుతాం. దేవుడు మాట్లాడేవాడు, ఆయన మాట్లాడే దేవుడు కనుక మనం ఆరాధిస్తున్న దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు ఎలా మాట్లాడతాడంటే వాక్యము ద్వారా మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళు మాట్లాడతాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వాక్యాన్ని, దేవుని వాక్యము సజీవమై, అంటే దేవుడు జీవము కలిగిన వాడు. ఆయన మాటలో కూడా జీవమున్నది, ఆయన మాటలో కూడా సజీవమున్నది. అందుకని యేసు ప్రభు మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట మనలోకి వచ్చినప్పుడు చనిపోయే వాళ్ళు, బలహీనంగా ఉన్నవారు, అనారోగ్యంగా ఉన్నవారు, కృంగిపోయిన వారు మరలా తిరిగి వారు బలపరచబడగలుగుతారు. ఆయన మాట, దేవుని మాట సజీవమై బలము గలది, బలము గలది. గట్టిగా చెప్తాను కలిసి. యేసయ్య మాటలో బలము ఉన్నది, యేసయ్య మాటలో శక్తి ఉన్నది, యేసయ్య మాటలో జీవం ఉన్నది. ఆ యేసయ్య మాట మనలోకి వచ్చినప్పుడు మనం కూడా జీవించగలుగుతాం.